Hi, hello, welcome to Telugu One Agri. This is Sharath. And ఇవాళ అయితే మనం Secunderabad Club వాళ్ళ దగ్గర ఉన్నాం అనమాట. ప్రకృతి ప్రయాణం అనే ప్రోగ్రామ్ని అయితే చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చాలా రకాల medicinal plants, natural plants, organic plants గురించి కూడా స్టాల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చాలా రకాల రోజ్ ప్లాంట్స్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇంకా Medicinal Plants ఉన్నాయి, ఇంకా బోన్సాయ్ మొక్కలు, ఇలా చాలా రకాల స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రకృతితో ప్రయాణం అనమాట. అంటే మనకి చాలా రకాలుగా దొరికే అరుదైన మొక్కల గురించి కానీ, Medicinal Plants గురించి కానీ, వాటన్నిటి గురించి తెలుసుకోవడానికి ఈ స్టాల్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Secunderabad Club వాళ్ళు అండ్ ప్రగతి రిసార్ట్స్ వాళ్ళు కూడా టైఅప్ అయి చేస్తున్నారు అనమాట ఈ ప్రోగ్రామ్. అసలు లోపల ఏమేమి ఉన్నాయి, అసలు ఇంకా స్టాల్స్ ఎలాంటివి ఉన్నాయి, బోన్సాయ్ మొక్కలు ఏమేమి ఉన్నాయి, Medicinal Plants వెరైటీస్ ఏమేమి ఉన్నాయి, అన్నీ ఇప్పుడు మీ అందరికీ ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. హలో అండి, మీ పేరు?
హాయ్ అండి, నా పేరు ఎలిజబెత్ అండి.
ఎలిజబెత్ గారు. మీ స్టాల్ నేమ్ అండ్
ఏమన్నా అది నాది Ellis World garden store and Ellis World organic nursery అండి. మెయిన్ ఏంటంటే ఆర్గానిక్ మనది పాటి మిక్స్.
ఎక్కడ మీ స్టోర్, అది లొకేషన్ ఎక్కడ?
ఇది రాంపల్లి క్రాస్ రోడ్స్ దగ్గర అండి, నా నేతాజీ నగర్ మాది, అక్కడ ఉంది మంది.
ఓకే.
రీసెంట్గా నర్సరీ కూడా మెయింటైన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ స్ట్రాబెర్రీ ఉండిందంటే ఇది పాటింగ్ మిక్స్ దగ్గర నుంచి అంతా ఆర్గానికే. దీనికి ఇచ్చి ఫెర్టిలైజర్ ఆర్గానిక్ ఫెర్టిలైజరే ఇస్తాను. అలాగే స్ప్రే చేసే పెస్టిసైడ్స్ కూడా 100% ఆర్గానిక్ అండి.
ఓకే.
బ్రింజల్స్ కూడా అలా ఇంట్లో పెంచుకోవడానికి ఇలానే ప్రొవైడ్ చేస్తున్నాను నేను.
సో ఇవి మనం ఇంట్లో పెంచుకోవచ్చా స్ట్రాబెర్రీస్ తీసి?
అందరూ మా దగ్గర పెరగలేదు అని అంటారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ పాటింగ్ మిక్స్ ఉంటే వాళ్ళకి సూట్ అవ్వదు.
అవును.
సో ఏది సూట్ అవుతుందో ఇది చూసారు కదా, ఇవన్నీ కూడా ఏంటంటే ఇలా తయారు చేసి నేను ఇస్తున్నాను అనమాట. అంటే అంటారు కదా, కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకని, <laughs> ఎవరు గార్డెనింగ్ చేసుకోవాలన్నా విత్ ఇవి ఇస్తున్నాను అనమాట. కాయలతోటి ఫ్రూట్స్ తోటి అమ్మడం జరుగుతున్నది మన ఎలిస్ వరల్డ్ ఆర్గానిక్ నర్సరీలో. అలాగే స్టోర్లో వచ్చేసి అన్నీ ఆర్గానిక్వే ఉంటాయండి మన దగ్గర. వెజిటబుల్ సాప్లింగ్స్ కానీ, అంటే బోన్ మీలు, ట్రైకోడర్మా విరిడి, అంటే పెంచడానికి కావాల్సిన అన్ని vermi compost, cow manure, goat manure, everything, soil mix అన్నీ దొరుకుతాయి మన దగ్గర. మన సాయిల్ మిక్స్ కూడా నెంబర్ 1 ఉంటుంది. ఇంకా అందులో పెట్టారంటే మీకు మొక్క రాకపోవడం అనే సమస్య ఉండదండి.
అండ్ మీరు హైదరాబాద్ లోకల్ పీపుల్ వాళ్ళకి డెలివరీ కూడా?
ఇస్తాం, డెలివరీ ఇస్తాను. అండ్ ఆంధ్ర, తెలంగాణ మనం పంపించడం కూడా జరుగుతున్నది. వేరే అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా పంపిస్తున్నాం.
మీ దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి?
ఇప్పుడు ఇక్కడ డిస్ప్లేలో పెట్టినవి ఇవి కాకపోతే బ్రింజల్లో ఒక 10 to 15 varieties మనకి దొరుకుతాయి.
బ్రింజల్లోనే 10 to 15.
బ్రింజల్లో 10 to 15 varieties ఉన్నాయి. క్యాబేజ్, క్యాలీఫ్లవర్, అదేవిధంగా లెటర్స్ అలాంటివన్నీ ఉన్నాయండి. మిరాకిల్ ఫ్రూట్ ప్లాంట్ ఉంటుంది. అలాగే రీసెంట్గా ఒకటి ఏంటంటే పాన్ మసాలా అని వచ్చింది. ఆ ఒక్క లీఫ్ మనం కనుక తింటే, స్వీట్ పాన్ తింటే ఎలాంటిది ఉంటుంది ఆ విధంగా ఉంటుంది.
Okay.
అలాంటి రకరకాల ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి, ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి, అన్ని రకాల సాప్లింగ్స్ ఉంటాయి, అన్ని రకాల వెజిటబుల్స్ కూడా ఇలా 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 అన్ని తయారైన వెజిటబుల్ ప్లాంట్స్ కూడా ఉంటాయి మన దగ్గర అండి.
Okay. సో ఇది నార్మల్ క్లైమాటిక్ కండిషన్స్లో పెంచుకోవచ్చు మనం స్ట్రాబెరీ కానీ ఇవన్నీ కానీ.
పెంచుకోవచ్చు. ఎవరైనా మనల్ని గార్డెన్ సెటప్ పెట్టమన్నా సరే మొత్తం అన్నీ మనవే, potting mix, grow bags everything మనవే. వాళ్ళు ప్లేస్ ఇస్తే చాలు, రూఫ్ గార్డెన్ అరేంజ్ చేసి కూడా ఇస్తాం మనం.
రూఫ్ గార్డెన్ లాగా అలా మీరు చేసి పెడతారు. Okay.
అలాగే గార్డెన్ ఎవరైనా గార్డెనింగ్ మెయింటెనెన్స్ కావాలన్నా కూడా మనం చేయిస్తాం, అన్నీ ఉంటుందండి.
Hi sir. Hi.
Hello అండి. Hi hi hi.
Yeah yeah ఏంటి ఇవాళ ఇక్కడ ఏమేమి వెరైటీస్
సో ఇవన్నీ కూడా ఏంటంటే మా ప్రగతి అనగానే రకరకాల జాతుల మొక్కల్ని పెంచుతూ ఉంటాం. దాదాపుగా 800 జాతుల మొక్కల్ని పెంచుతూ ఉంటాము. ఈ మొక్కలన్నీ కూడాను ఏ ఏ దానికి సంబంధించిన అనేకమైన ఉపయోగాలు ఉన్నాయి, బెనిఫిట్స్ ఉన్నాయి అన్నమాట. వీటి వల్ల మేము ప్రధానంగా మెడిసినల్ వాల్యూస్, ఔషధ విలువల మొక్కల్ని చాలా వరకు పెంచుతుంటాము. అవన్నీ కూడా అంటే సువాసన, సుగంధము అవి కొన్ని ఇస్తూ మన యొక్క ఆరోగ్యానికి బాగా అంటే బాగా తోడ్పాటు చేస్తాయన్నమాట.
ఒక్కసారి చూపిస్తారా మాకు కూడా ఏమేమి ఉన్నాయి ఇక్కడ అనేది?
సో ఈ మొక్కలన్నీ కూడాను వివిధ గ్రూపులుగా కూడా మేము విభజిస్తుంటాం. బేసిక్గా అంటే కొంచెం హెర్బల్ టీగా చేసుకునే మొక్కలు కొన్ని ఉన్నాయి, herbal plants. అట్లాగే రకరకాల ఆకుల కషాయాలు లీఫ్ డికాక్షన్గా తీసుకుంటే మన శరీరంలో ఉన్నటువంటి రకరకాల వ్యాధులను కూడాను అవి నివారించేలాగా చేయగలం అనమాట. అట్లాగే దోమల్ని దూరంగా ఉంచే మొక్కల్ని మస్కిటో రెపెలెంట్ ప్లాంట్స్ అని అవి కూడా దాదాపు 20 రకాల మొక్కలు అవి కూడా ఉన్నవి. అట్లాగే పాములను కూడా దూరంగా ఉంచే మొక్కలు 4-5 రకాలు కూడా ఉన్నాయన్నమాట. ఇలాంటివన్నీ కూడా మేము విస్తృతంగా మా ఏరియాలో పెంచుతూ వల్ల మాకు ఉన్నటువంటి 100 ఎకరాల రిసార్ట్స్లో కూడాను దోమలు లేకుండా ఉంటుంది, పాములు లేకుండా కూడా ఉంటాయి అన్నమాట. వీటన్నిటికీ మించి స్వచ్ఛమైనటువంటి గాలి, ఎంతో రిచ్ ఆక్సిజన్ అనమాట. అది అంతా కూడా పొల్యూషన్ ఫ్రీ ఏరియా మా ప్రగతి రిసార్ట్స్ అంతా కూడా. కేవలం ఈ రకరకాల మొక్కలు పెంచడం వల్ల ఆ పచ్చదనము, ఆ రంగులు, ఆ సువాసనలు, సుగంధాలు, ఈ పరిమాణాల వల్లే అంతా కూడా చాలా స్వచ్ఛంగా ఉండి ఆ ప్రగతి రిసార్ట్స్లో తిరిగాడిన అందరికీ కూడాను ఒక రకమైన అనుభూతి కలిగి ఆరోగ్యవంతంగా చక్కగా ఉండగలుగుతారనమాట. మనం ఇప్పుడు వెళ్ళి కొన్ని రకాల మొక్కల్ని కొద్దిగా వివరంగా తెలుసుకుందాం అనమాట.
Okay okay.
ఉదాహరణకి ఇక్కడ ఒక రకమైన మొక్క ఉంది. దీన్ని మనం గడ్డి చామంతి, ఒక రకమైన మన క్రైశాంత మొక్క అనమాట. ఇది చామంతి మొక్క, అదే ఫ్యామిలీకి చెందిన. దీన్ని మనం కేశవర్ధని అని కూడా అనొచ్చు. ముఖ్యంగా మన జుట్టుని నిగారింపుకి, ఆ జుట్టు యొక్క పెరుగుదలకి ఇది బాగా ఉపయోగం. ఈ ఆకుల యొక్క కషాయము, ఆకుల యొక్క రసం. ఇది పైపెచ్చు పూల మొక్క కూడాను. దీని నుంచి ఆరమో కూడా వస్తుంది కాబట్టి దోమలు కూడా దూరంగా ఉంచుతుంది. మనందరికీ తెలిసినటువంటి ఈ మొక్కలన్నీ, ఇలాంటి హెర్బల్ మొక్కలన్నీ కూడాను 50, 60, 70 సుమారు పాలిథిన్ బ్యాగ్లో పెంచి అమ్ముతుంటాం మేము.
ఈ ప్రైస్ ఎంత ఉంటుంది సార్ దీనికి? అంటే ఓకే.
ఇటువంటి ఇక్కడ కూడాను, ఇది కూడాను బహుశా మనందరికీ తెలిసిన మొక్క మరువం. దీని పేరు స్వీట్ మార్జోరం అని ఉంటాం. అంటే స్వీట్ స్మెల్, స్వీట్ ఫ్రాగ్రెన్స్ ఇస్తుంది కాబట్టి మరువం. జనరల్గా అయితే మన ఆడపిల్లలందరూ కూడాను మల్లెపూల దండల్లో వాడుతూ ఉంటారు.
వాటిలో వేస్తే అవునవును.
మల్లెపూలతో పాటుగా మరువము, దవనము అని చెప్పేసి హైలీ ఆరోమాటిక్ హెర్బ్స్ వాడుతూ ఉంటారు. ఇది మరువం అనమాట. ఇది ఆరోమాటిక్ హెర్బ్. ఇది మంచి శరీరానికి కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది మన బ్రెయిన్కి.
ఈ ఆకులను కానీ మనం చిన్న ఇన్ని గుప్పుడు కానీ మనం తల కింద పెట్టుకుని నిద్రపోతే మాత్రం our brain gets real real cooling effect, చాలా కామ్ డౌన్ అవుతుంది అనమాట. కామింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది ఇది. తదుపరి మనకి ఆరోగ్యానికి బాగా ఇదిగా ఉంటుంది. అంటే రక్త ప్రసరణ మెరుగ్గా ఉండటం, మన గుండె పనితనం మెరుగ్గా పనిచేస్తుంది ఈ మరువ మొక్క. ఇది కూడా మస్కిటో రెపెలెంట్ ప్లాంట్గా మనం వ్యవహరించవచ్చు. ఉదాహరణకి ఇక్కడ మీరు ఒక రకమైన పూలగుత్తిలాగా చూస్తున్నారు. యాక్చువల్గా ఇది పూలగుత్తి కాదు, ఇది కాయలు అని అనొచ్చు. అంటే ఇంగ్లీష్లో క్యాప్సూల్స్ అంటాము. ఇది సింధూరం అన్న మొక్కదనమాట. ఇది పూలగుత్తిలాగా కాదు, సింధూరం, ఎన్నాటో కమర్షియల్గా దాని పేరు, జాబరా, జాఫ్రా, ఇట్లా రకరకాల పేరు, లట్కన్ అని హిందువులు అంటుంటారు. ఈ మొక్క యొక్క ప్రత్యేకత ఏంటంటే అన్ని రకాల ఆహార పదార్థాలకి సహజ సిద్ధమైన రంగు ఇస్తారు. Food colour, natural food colour అంటే ఎన్నాటో అని మనం చెప్పుకోవాలి. దీనికి మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో. ఏ ఆహార పదార్థమైనా న్యాచురల్ కలర్గా దీన్ని వాడచ్చు అనమాట.
ఇది ఓపెన్ చేయొచ్చు, ఓపెన్ చేయొచ్చు.
దీంట్లో మెడిసినల్ వాల్యూ ఉన్నవి. ఇది కూడాను కొన్ని రకాల వైటమిన్స్, విటమిన్ ఈ అని అలాంటివి కూడా ఎక్కువగా ఉండటం వల్ల ఎడిబుల్, అంటే మనం ఎలాంటి అభ్యంతరం లేక, అంటే యాక్చువల్గా తినుబండారంగా తినటం కాదు కానీ ఎడిబుల్ అంటే in the sense we can also take it inside అనమాట. అయితే మెడిసినల్ వాల్యూస్ ఏముంటాయి దీంట్లోనూ? యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ మన ఆరోగ్యానికి చాలా ఆవశ్యకం.
అవును,
ఆ ప్రాపర్టీస్ చాలా మెండుగా ఉంటాయి దీంట్లోనూ. సహజసిద్ధమైన రంగు ఏటికి ఎలాంటి ఆహార పదార్థం మన బిర్యానీకి కానీ, కేకులకు కానీ, హాట్లకు కానీ, స్వీట్, న్యాచురల్ ఫుడ్ కలర్ బిర్యానీకి, కేసర్ లాంటి స్వీట్స్కి, ఎనీ డ్యామ్ స్టఫ్కి మనం రంగుగా వాడచ్చు.
న్యాచురల్ ఫుడ్ కలర్ లాగా.
ఇవి కాయలు, వీటిలో గింజలు అనమాట. ఈ గింజల నుంచి మనం రంగు, ఇదేమో ఫ్రెష్గా ఉంది కాబట్టి ఇట్లా రంగు వస్తుంది మనకి.
ఒకసారి చూపించారా నన్ను కెమెరా?
దీన్ని కూడాను ఇంకో రకంగాను లిప్స్టిక్ ట్రీ అని కూడా వ్యవహరిస్తారు.
ఓకే.
ఆడపిల్లలు దీన్ని న్యాచురల్ లిప్స్టిక్గా సింప్లీ ఎంజాయ్ అనమాట. ప్రస్తుతానికి ఇది వెన్నలాగా బట్టలాగా మెత్తగా ఉంటుంది. తర్వాత మాత్రం మెచ్యూర్ అయిన తర్వాత ఇది పౌడర్గా ఉంటుంది గింజల మీద. ఆ గింజలన్నీ కూడా మనం ఆయిల్లో వేసినా నీళ్ళలో వేసినా ఆ రంగు దాంట్లో దిగుతుంది. అప్పుడు రంగు నీళ్ళను కానీ రంగుతో కూడిన ఆయిల్ కానీ మనం మామూలుగాను కలరింగ్ ఏజెంట్గా వాడచ్చు అనమాట. ఇది పూలగుత్తిగా కనిపిస్తుంది. సింధూరం దీని పేరు, ఎన్నాటో. ఇక్కడ కూడా ఒక రకమైన పూలగుత్తిలా చూస్తున్నారు. మనందరికీ తెలిసినటువంటి సస్బేనియా దీని పేరు, అవిసె మొక్క అనొచ్చు. అవిసె అనగానే అవిసె నూనె, అవిసె గింజలు, లిన్సీడు అది కాదు.
అవిసె గింజలు వాడుతూ
ఇది అవిసె చెట్టు, ఆగస్త్య దీని పేరు. సస్బేనియా అంటే కామన్గా అందరికీ తెలుస్తుంది అనమాట. ఈ మొక్కను మామూలుగా అయితే తమలపాకుల యొక్క తీగలకి సపోర్టింగ్గా వాడుతుంటారు. తమలపాకు తోటల్లో ఇది కూడా తోట మొక్కగా వాడి దానికి సపోర్ట్గా ఇస్తుంటారనమాట. అయితే మనకి ఈ మధ్యన మనం ములగ చెట్టును గురించి బాగా వింటున్నాం. ఆరోగ్య రీత్యా దాంట్లో అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి ములగ మొక్కలు అన్ని భాగాల్లో కూడాను.
అదే రీతిని ఈ సెస్బేనియా మొక్కలు కూడాను, ఈ ఆగస్త్య మొక్కలు కూడా అనేకమైన ఔషధ గుణాలు ఆకుల్లో కానీ, పువ్వుల్లో కానీ, ఇది బీన్స్ లాగా కాసే కాయల్లో కానీ, బెరడులో కానీ, వేరులో కానీ అన్నిట్లో కూడా ఔషధ గుణాలు చాలా మెండుగా ఉన్నాయి. ఆకులు వాడచ్చు మనం, ఈ పువ్వులను కూడా ఎడుబులుగా వాడచ్చు మనం. అంతా కూడా మనకు ఆరోగ్యం అంటే డీవార్మింగ్గా పనిచేస్తుంది. తర్వాత కడుపులో కూడా తీసుకున్నా కూడా జీర్ణశక్తిని మెరుగుపరచడానికి, రక్త ప్రసరణకి, రక్తాన్ని స్వచ్ఛతగా చేస్తానికి అన్నీ కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి ఈ యొక్క అవిసె మొక్కలు అన్నమాట.